చెప్పాలంటే ఎలాగండి స్వామి గారు మాట్లాడుతున్నారు ఇది నేను తిరుపతి నుంచి అండి ఓకే ఈ నెంబర్ కి మెసేజ్ చేయండి మీ పేరు మీరు ఉండే ఏరియా నార్మల్ టెక్స్ట్ మెసేజ్ చేయండి అపాయింట్మెంట్ ఉండే ఒక రోజు ముందు మేమే మీకు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం అప్పుడు వచ్చి కలవాలి అవునా ఎంత అండి వేణుస్వామి గారికి అపాయింట్మెంట్ కి ఒకరికి టెన్ థౌసండ్ అండి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉండాలి అవునా టెన్ థౌసండ్ అండి అవునండి తగ్గించుకోరా అండి తగ్గేదే ఏం లేదండి అవునా ఓకే ఏమండి హలో హలో చెప్పండి ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకు ఎంత ఇస్తాడు ఆయన అట్లా ఏముండదండి ఆయనకి మేము చెప్తాం జాతకం మంచి సార్ మంచి చెప్పుకోండి అదే చెప్తాం ఫోన్ చేయక మా ఫోన్ చేయకండి అలాంటప్పుడు నాకు వాట్సాప్ చేయమని చెప్పండి వాడు అవసరం నేను ఎందుకు చేస్తా బాయ్ నువ్వు ఫోన్ చేసినావ్ కాదు వాడికేమను వాట్సాప్ మాట్లాడు వాడికి ఫోన్ చేసి నాకు నేను నువ్వు ఫోన్ చేసి నేను సమాధానం నువ్వు ఫోన్ చేయలేలే జాతకం జనాలకి ఎవరు చెప్పారు పెళ్లి చేసుకున్న వాళ్ళ బతుకులు ఆడుకుంటున్నాడు వాడు ఆడుకున్నాడు ఇప్పుడు ఏం వాస్తవము చెప్తే మొన్న జగన్ గెలుస్తాడు పటాపంచులు చూపి